రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! జూపల్లి గారి నాయకత్వం! జూపల్లి గారి నాయకత్వం! సాంస్కృతిక శాఖ చైర్మన్, సాంస్కృతిక శాఖ మంత్రి అయినటువంటి జూపల్లి గారి నాయకత్వం! ముఖ్యమంత్రి గారి నాయకత్వం! ముఖ్యమంత్రి గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! రేవంత్ అన్న గారి నాయకత్వం! ముఖ్యమంత్రి గారి నాయకత్వం! తెలంగాణ సంస్కృతి సారథి కళాకారులకు జీతాలు పెంచిన సందర్భాన రేవంత్ రెడ్డి గారికి.
మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న చాలా గొప్ప మనసు.
జై రేవంత్ అన్న!
జై రేవంత్ అన్న!
జై రేవంత్ అన్న!
ముఖ్యమంత్రి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
ముఖ్యమంత్రి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జూపల్లి సార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జూపల్లి సార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై రేవంత్ అన్న!
జై రేవంత్ అన్న!
జై సాంస్కృతిక సారథి!
జై సాంస్కృతిక సారథి!
జై సాంస్కృతిక సారథి!
జై జై సాంస్కృతిక సారథి!
వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ అన్న గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
భట్టి విక్రమార్క గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జూపల్లి కృష్ణారావు సార్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
చాలు, ఉండండి మేడం. ఓకేనా? అన్నీ ఓకే. రేవంత్ రెడ్డి అన్న చాలా గొప్ప మనసు, కళాకారులను గుర్తించిండు. ఈరోజు తెలంగాణకు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినరు. ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసి ప్రజల కోసం పాట పాడిన గద్దరన్నను ఎవరు గుర్తించలేదు. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గుర్తించిండు గద్దరన్నని. ఏ విధంగా గుర్తించిండంటే, ఎంత గొప్ప మనసు నీది అన్న రేవంత్ అన్న, గద్దరన్నను గుర్తించినవు అన్న రేవంత్ అన్న. ఎంత గొప్ప మనసు నీది అన్న రేవంత్ అన్న, గద్దరన్నను
గుర్తించినవు అన్న రేవంత్ అన్న.
ఎంత గొప్ప మనసు నీది అన్న రేవంత్ అన్న, గద్దరన్నను గుర్తించినవు అన్న రేవంత్ అన్న. ఎంత గొప్ప మనసు నీది
అన్న రేవంత్ అన్న, గద్దరన్నను గుర్తించినవు అన్న రేవంత్
అన్న. నంది అవార్డు బదులు గద్దరన్న అవార్డంటివి, ట్యాంక్ బండ్ మీద అన్న విగ్రహం పెడతంటివి, ఒక జిల్లక పేరంటివి, జిల్లక పేరంటివి, అరే ఎంత గొప్ప మనసు నీది అన్న రేవంత్ అన్న, వెలకట్టలేము ఎవరమో అన్న రేవంత్ అన్న.
జిల్లక పేరంటివి.
ఎంత గొప్ప
మనసు నీది అన్న రేవంత్ అన్న, వెలకట్టలేము ఎవ్వరము అన్న రేవంత్ అన్న.
ఎంత గొప్ప మనసు నీది అన్న రేవంత్ అన్న, వెలకట్టలేము ఎవరమో అన్న రేవంత్ అన్న. ఎంత గొప్ప మనసు నీది
అన్న రేవంత్ అన్న, వెలకట్టలేము ఎవరము అన్న రేవంత్
అన్న. తెలంగాణ పోరులోన ఒరిగిన మన వీరులను గుండెల్లో పెట్టుకున్నావు,
గుండెల్లో పెట్టుకున్నావు, గుండెల్లో పెట్టుకున్నావు.
కవులు కళాకారులను ఆదరించే మనసు నీది, ఆదుకునే గుణము నీది, ఆదుకునే గుణము నీది.
ఆదుకునే గుణము నీది.
అరే పేదొల్ల మనిషి వైతివో అన్న రేవంతన్న, మా పోరు బాట వైతివో అన్న రేవంతన్న, పేదొల్ల మనిషి
వైతివో అన్న రేవంతన్న, మా పోరు బాట వైతివో
అన్న రేవంతన్న, పేదొల్ల మనిషి వైతివో అన్న రేవంతన్న, మా పోరు బాట వైతివో అన్న రేవంతన్న, పేదొల్ల మనిషి వైతివో
అన్న రేవంతన్న, మా పోరు బాట వైతివో అన్న రేవంతన్న.
అందుకే ఇందిరమ్మ రాజ్యంలోన మా కళాకారులమందరము 6 గ్యారంటీలను పల్లె పల్లె ఏ విధంగా తీసుకుపోతున్నామంటే, మన బతుకులు మార్చనీకే ఇందిరమ్మ రాజ్యం వచ్చే, మన బతుకులు మార్చనీకే వచ్చే, అదిరిపోకు బెదిరిపోకు రేవంతన్న అండగుండు,
ఇందిరమ్మ రాజ్యం బెదిరిపోకు బెదిరిపోకు రేవంతన్న
అండగుండు. 6 గ్యారంటీలు అందరికీ అందుతాయి.
ఆరు గ్యారంటీలు అందరికీ అందుతాయి.
అరే ముఖ్యమంత్రి, బల బల ముఖ్యమంత్రి రేవంతన్న చెల్లెలో చంద్రమ్మ, మన రాతలు మార్చనుండు చెల్లెలో చంద్రమ్మ.
ముఖ్యమంత్రి రేవంతన్న చెల్లెలో చంద్రమ్మ, మన రాతలు మార్చనుండు చెల్లెలో చంద్రమ్మ.
అరే మహాలక్ష్మి పథకము భలే మంచి పథకము, మహాలక్ష్మి పథకము మహిళా మా తల్లులకు ఉచిత ప్రయాణము,
భలే మంచి పథకము. మహిళా మా తల్లులకు ఉచిత ప్రయాణము.
బాధగల్ల రోగం వస్తే భయపడకు భద్రత ఉంది.
బాధగల్ల రోగం వస్తే భయపడకు భద్రత.
10 లక్షలు బీమా మనకు చెల్లెలో చంద్రమ్మ, పదిలంగా ఉన్నాయమ్మ చెల్లెలో చంద్రమ్మ.
10 లక్షల బీమా మనకు చెల్లెలో చంద్రమ్మ, పదిలంగా ఉన్నాయమ్మ చెల్లెలో చంద్రమ్మ.
చేయూత పథకము చెప్పనరవి కాదమ్మా, చేయూత పథకము 4000 ఇచ్చి మనల సల్లంగా చూస్తారు,
చెప్పనరవి కాదమ్మా. 4000 ఇచ్చి మనను సల్లంగా చూస్తారు.
అక్క చెల్లె ముఖములల్లా ఆనందము చూడాలని,
అక్క చెల్లె ముఖములల్లా ఆనందం చూడాలని,
అక్క చెల్లె ముఖములల్లా ఆనందము చూడాలని,
అక్క చెల్లె ముఖములల్లా ఆనందం చూడాలని.
2500 చెల్లెలో చంద్రమ్మ, ప్రతి నెల మనకిస్తారమ్మ చెల్లెలో చంద్రమ్మ.
2500 చెల్లెలో చంద్రమ్మ, ప్రతి నెల మనకిస్తారమ్మ చెల్లెలో చంద్రమ్మ.
గృహజ్యోతి పథకము 200 యూనిట్లు, గృహజ్యోతి పథకము ఉచిత కరెంటు మనకు సర్కారే ఇచ్చిరి, ఉచిత కరెంటు మనకు గోసవడే గ్యాసు బాధ ఇక మనకు వద్దని, గోసవడే
200 యూనిట్లు. సర్కారే ఇచ్చిరి. గ్యాసు బాధ ఇక మనకు వద్దని.
అరే 500కి గ్యాసు చెల్లెలో చంద్రమ్మ, సర్కారే ఇచ్చిరమ్మ చెల్లెలో చంద్రమ్మ.
500కి గ్యాసు చెల్లెలో
చంద్రమ్మ, సర్కారే ఇచ్చిరమ్మ సర్కారే ఇచ్చిరమ్మ చెల్లెలో చంద్రమ్మ,
చెల్లెలో చంద్రమ్మ. సర్కారే ఇచ్చిరమ్మ చెల్లెలో చంద్రమ్మ.
ఈ విధంగా రేవంత్
గౌరవ మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సార్ గారికి మేము కళాకారుల తరఫున కళాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ సంస్కృతి సారథి కళాకారులుగా మేము జాయిన్ అయ్యి దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది. 8 సంవత్సరాల నుంచి కూడా గత 2 సంవత్సరాల నుంచి మాకు అనేక కార్యక్రమాల్లో మన ముఖ్యమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు అందిస్తున్నారు. దానిలో భాగంగానే మాకు గత సంవత్సరము 2020 నుంచి 2021 వరకు పిఆర్సీని అమలు చేస్తూ మాకు ఇప్పుడు 4 నెలల జీతంని మాకు ఈరోజు మాకు అందజేయడం జరిగింది. అంటే దాదాపు 2 నెలల జీతం ఆల్రెడీ కూడా మా యొక్క ఖాతాలో పడింది. ఇంకా 2 నెలల జీతం కూడా రావాల్సి ఉంది. మాకు అంటే పెంచినటువంటి జీతం పిఆర్సీ ప్రకారము మాకు 24,514 రూపాయలు ఉంటే ఈరోజు 31,800 రూపాయలను మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందుకోసం మేము ప్రత్యేకంగా మరి మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, మన మినిస్టర్ గారికి జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అదేవిధంగా మరి ప్రభుత్వానికి కూడా మేము అందరికి కూడా మరొకసారి కళాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా యొక్క మరి ఎంతో సేవ చేసినటువంటి కళాకారులం, మా కళాకారులను గుర్తించి మా రాత్రింబవళ్ళు కష్టం చేసి పరిస్థితులు వేసి గోసి గొంగడి కట్టుకొని తెలంగాణ కోసం కానీ లేకపోతే మనం ఇప్పుడు ఉన్నటువంటి బీద ప్రజల కోసం సేవ చేయాలని 6 పథకాలను కూడా ప్రభుత్వం చేసేటటువంటి 6 పథకాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మా మీద నమ్మకంతో మా అందరి శ్రేయస్సు కోసం మాకు 8,000 రూపాయలు, 7,000, దాదాపు 7,000 రూపాయలు పెంచి ఈరోజు మా బతుకుల్లో వెలుగులు నింపినటువంటి మహానుభావుడు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మేము కళాకారులు అందరము, తెలంగాణ సంస్కృతి సారథి ఉమ్మడి జిల్లా కళాకారులు అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
జై జై రేవంత్ అన్న, రేవంత్ అన్న.
వర్ధిల్లాలి సాంస్కృతిక సారథి కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
గత 8 ఏళ్ల నుంచి కూడా మేము స్టార్టింగ్ నుంచి కూడా 24,514 రూపాయల నుండే ఇప్పటి వరకు ఆ జీతం తీసుకుంటున్నాము. మొన్న 2 రోజుల క్రితమే మాకు పిఆర్సీ పెంచి మా సాంస్కృతిక సారథిలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా బతుకుల్లో వెలుగులు నింపిన మన రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారికి మా అందరి కళాకారుల తరపున వందనాలు తెలియజేస్తున్నాం. మరి చాలా పేద కుటుంబాలు మా బతుకుల్లో నిజంగా వెలుగులు నింపి ఈ మాటలు చెప్పడానికి కూడా మేము ఎంతో బాధతో చెప్తున్నాం. అంటే ఇన్ని రోజులు ఎంతో బాధను దిగమింగాం. మన ముఖ్యమంత్రి అన్న ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ అన్న ముఖ్యమంత్రి మా బతుకుల్లో వెలుగులు నింపినందుకు ఈ సందర్భంగా ఎంతో సంతోషిస్తూ ఈ మాటలు చెప్తున్నాం. మాకు పిఆర్సీ పెంచిన విధంగా ఇప్పుడు పాలాభిషేకం చేస్తూ మేమందరం కూడా సంతోషంలో మునిగి తేలుతున్నాం. ఈ కార్యక్రమాన్ని మా అందరికీ నిజంగా చేసినందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారికి, మరి సాంస్కృతిక శాఖ జూపల్లి కృష్ణారావు సార్ గారికి కూడా, మా ఎమ్మెల్యే గారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మేమందరం ఎంతో సంతోషంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. జై రేవంత్ అన్న. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. అరెరెరెరెరె, ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా.
అభయహస్తము గ్యారంటీలకు శ్రీకారమే చుట్టెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. మహిళల కోసం మహాలక్ష్మితో బస్సుల్లోన ఉచిత ప్రయాణం, బస్సుల్లోన ఉచిత ప్రయాణం, బస్సుల్లోన ఉచిత ప్రయాణం. రైతుల కోసం కడుబీదలకు ప్రతి నెల ఆర్థిక సహకారం, ప్రతి నెల ఆర్థిక సహకారం, ప్రతి నెల ఆర్థిక సహకారం. 500 రూపాయలకే గ్యాసు సిలిండరు ఇచ్చెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని తెచ్చెను రన్నా. ఆహా, కౌలు రైతులకు కూలీలకు అండగా మనకు నిలిచెను రన్నా. వరి పంటను పండించే వారికే ప్రోత్సాహమే ఇచ్చెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. గృహజ్యోతి పథకముతో ఇంట్లో వెలుగులు నింపెను రన్నా. గరీబీ హటావో అంటూ ఇందిరమ్మ ఇల్లిచ్చెను రన్నా. విద్యార్థులకు చదువుల కోసం విద్య భరోసా కార్డులు ఇచ్చెను. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. వృద్ధులు వికలాంగుల కోసం వృద్ధులు వికలాంగుల కోసం పెంచిన పింఛను ఇచ్చెను రన్నా. యువకుల కోసం యువ వికాసము పథకాన్ని తెచ్చెను రన్నా. 10 లక్షలు ఖర్చులు చేసే ఆరోగ్యశ్రీ బీమాని ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. అభయహస్తము గ్యారంటీలకు శ్రీకారమే చుట్టెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ప్రజాపాలన వచ్చెను రన్నా, ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ఆరు పథకాలు తెచ్చెను రన్నా. ఆరు పథకాలు తెచ్చెను రన్నా. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
ముఖ్యమంత్రి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వం, జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వం, ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వం.
ముఖ్యమంత్రి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.